హలో అండి, welcome to Saritha world. బోండాలు, Chittipunugulu చేయాలంటే కంపల్సరీ మైదా కానీ గోధుమ పిండి కానీ కావాలి. అలాగే పెరుగు కంపల్సరీ ఉంటేనే చేసుకుంటాం కదా. అలా అవేమీ లేకుండా, ఎలాంటి పిండి పప్పులు లేకుండా రేషన్ బియ్యంతో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ప్లఫీగా వస్తాయి. చూడండి, ఇవి బియ్యంతో చేసినవే. మార్నింగ్ టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ నేను రేషన్ బియ్యం అర కేజీ తీసుకున్నాను. మీకు కావాల్సినన్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత వీటిని నీట్గా కడిగి ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ టిఫిన్కి చేసుకుంటున్నాను నేను, నైట్ నానబెట్టుకుంటున్నాను. ఒకవేళ మీరు నైట్ ఈవినింగ్ స్నాక్స్కి చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి. నానబెట్టుకున్న వీటిని కడిగి పక్కన పెట్టిన తర్వాత అర కేజీ బియ్యంకి ఒక మూడు మీడియం సైజు ఆలుగడ్డల్ని పొట్టు తీసి ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత ఈ కడిగి పెట్టుకున్న రైస్ని మిక్సీలో ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీలైనంత తక్కువ వాటర్ వేసుకుంటూ దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి, ఇంకా చాలా బాగా వస్తాయి ప్లఫీగా పిండి వచ్చి. చూడండి, ఇలా మనకి థిక్గా ఉండాలి పిండి అనేది. ఇలా వచ్చేలాగున వీలైనంత తక్కువ వాటర్ వేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకుని దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అన్ని బియ్యంని కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన దీన్ని పక్కన పెట్టి అదే మిక్సీ జార్లోకి మనం ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. నేను మూడు తీసుకుంటున్నాను మీడియం సైజ్వి అర కేజీకి. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే దాన్ని బట్టి చూసుకుని తీసుకోండి. వీటిని కూడా నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకోండి వీలైతే. ఒకవేళ మిక్సీ అవ్వట్లేదు అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దీన్ని బియ్యం మిక్సీ పట్టుకుని పెట్టుకున్నాం కదా, ఆ పిండిలోకి వేసుకోవాలి. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టుగా విస్కర్తో కానీ చేత్తో కానీ బాగా కలుపుకోవాలి. ఈ పిండిని కొంచెం పైకి కిందకి అంటూ ఇలా కలుపుకోవాలి, మనకి ప్లఫీనెస్ అనేది వస్తుంది. ఇదంతా ఇలా కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టండి. పదిహేను నిమిషాలు పిండి నానడం వలన మనకి ప్లఫీగా వస్తాయి ఈ బోండాలు. పదిహేను నిమిషాల తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా, తినే సోడా, బేకింగ్ సోడా అంటారు కదా, అది వేసుకోండి. సోడా ఉప్పు అని కూడా అంటారు కదా, అది వేసుకోండి. మీకు నచ్చితే ఉల్లిపాయల్ని చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవచ్చు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇదంతా ఇలా పిండి కలిపిన తర్వాత ఇలా ఉండాలి. ఒకవేళ మీకు లూజ్గా అయితే కొంచెం మైదా పిండి వేసి కలుపుకోండి.
మిక్సీ పట్టేటప్పుడు ఎగ్జాక్ట్గా రాకపోతే. కలిపిన తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని చిన్నగా కానీ పెద్దగా కానీ, మీకు బోండాలు పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోండి, చిన్నగా కావాలంటే చిన్నగా. పిండిని వేసుకున్న తర్వాత వేసిన వెంటనే మనకి చక్కగా పొంగి పైకి వస్తాయి. ఇలా వచ్చిన వీటిని ఇలా ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో వేసుకుని అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకోండి. అన్నిటినీ ఇలా చేసుకున్న తర్వాత చక్కగా ప్లేట్లో పెట్టి ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా చాలా బాగుంటాయి. మార్నింగ్ టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా ఒక్కసారి ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్లో చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.